నమస్తే, నా ఊరు నా వార్తకు స్వాగతం. టీడీపీ అధినేత చంద్రబాబుతో ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ భేటీ కావడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. గత ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ వైసీపీ తరపున ప్రధాన పాత్ర పోషించిన విషయం తెలిసిందే. శనివారం మధ్యాహ్నం గన్నవరం విమానాశ్రయంలో నారా లోకేష్తో కలిసి ప్రశాంత్ కిషోర్ కనిపించారు. అనంతరం వీరిద్దరూ ఒకే వాహనంలో ఉండవల్లిలోని చంద్రబాబు నివాసానికి బయలుదేరి వెళ్లారు. ప్రశాంత్ కిషోర్తో పాటు షో టైం కన్సల్టెన్సీ పేరిట టీడీపీకి రాజకీయ వ్యూహకర్తగా ఉన్న రాబిన్ శర్మ టీం సభ్యులు సైతం చంద్రబాబుతో సమావేశమయ్యారు.
మొబైల్ లేదు.
కడప జిల్లాలో గోపవరం మండలంలోని సెంచురీ ప్లైవుడ్ ఇండస్ట్రీని ముఖ్యమంత్రి జగన్ ప్రారంభించారు. వెయ్యి కోట్లతో నిర్మాణం పూర్తి చేసుకున్న ఈ యూనిట్ ద్వారా రెండు వేల రెండు వందల అరవై ఆరు మందికి ప్రత్యక్షంగా ఉపాధి లభించనుంది. ఇరవై ఐదు వేల రైతు కుటుంబాలకు లబ్ధి చేకూరనుంది. ఇప్పటికే ఎనభై వేల ఎకరాల్లో జామాయిల్ చెట్ల పెంపకానికి ప్రోత్సాహకాలు అందిస్తోంది. సబ్సిడీ ధరకు యాభై లక్షల విత్తన మొక్కలను పంపిణీ చేసింది. ఈ యూనిట్కు అనుబంధంగా నాయుడుపేటలో రిసిన్ తయారీ యూనిట్ను ఏర్పాటు కానుంది. కేంద్ర ఎన్నికల సంఘం బృందం పర్యటన కొనసాగుతోంది. విజయవాడలోని నోవెటల్ హోటల్లో రెండో రోజు ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సన్నద్ధత కార్యకలాపాలకు సంబంధించి ఈసీ బృందం రెండో రోజు సమీక్ష నిర్వహించింది. రాష్ట్ర ఎన్నికల అధికారులు, ఎస్పీలు, కలెక్టర్లతో బృందం చర్చలు జరుపుతోంది. ఓటర్ల జాబితా, పోలింగ్ సన్నద్ధత, ఇతర అంశాలపై చర్చిస్తోంది. తొలి రోజు శుక్రవారం పద్దెనిమిది జిల్లాలపై సమీక్ష పూర్తి కాగా ఇవాళ మరో ఎనిమిది జిల్లాలపై ఈసీ బృందం సమీక్షిస్తోంది. చెక్పోస్టులు, తనిఖీ కేంద్రాల ఏర్పాటుపై ఆరా తీస్తోంది. సమస్యాత్మక సున్నిత ప్రాంతాల్లో భద్రత ప్రత్యేక దృష్టి పెట్టాలని అధికారులకు ఈసీ బృందం దిశానిర్దేశం చేసింది. ఓటర్ల జాబితాలో అవకతవకలు ఎక్కువగా ఉన్న జిల్లాలపై ఎలాంటి పర్యవేక్షణ ఉండాలన్న దానిపై సీఈఓకు కొన్ని సూచనలు చేస్తున్నట్లు తెలుస్తోంది. భారతదేశంలో అత్యంత ప్రమాదకరమైన పరిస్థితులు నెలకొన్నాయని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ అన్నారు. ఎప్పుడూ లేని విధంగా పార్లమెంటులో ఒకే సెషన్లో నూట నలభై ఒక్క మంది ఎంపీలను సస్పెండ్ చేయడాన్ని ఖండిస్తున్నామన్నారు. మోదీ ప్రభుత్వంలో పార్లమెంటులో ఎంపీలకు రక్షణ కరువైందని ఆరోపించారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులు గాలికొదిలేసి వాటి మీద తెచ్చిన అప్పులను తమ సొంత ఖాతాలో జమ చేసుకున్నారని, దోచుకో దాచుకో అన్న చందాన రాష్ట్ర ప్రభుత్వ పాలన జరుగుతుందని ఆయన విమర్శలు గుప్పించారు.
నమస్కారాలు. ఇవాళ భారతదేశంలో అత్యంత ప్రమాదకరమైన పరిస్థితులు ప్రజాస్వామ్యానికి ఏర్పడినాయి. ఎందుకంటే మన భారతదేశ పార్లమెంటరీ చరిత్రలో గతంలో ఏనాడు లేనట్లుగా ఒకే సెషన్లో, వింటర్ సెషన్లో నూట నలభై ఆరు మంది పార్లమెంట్ సభ్యులను సస్పెండ్ చేయడం జరిగింది. గతంలో ఎప్పుడు కూడా మనం ఇది చూడలేదు. ఆ పార్లమెంట్ సభ్యులు చేసిన నేరం ఏమిటంటే, మొన్న ఒక నలుగురు పార్లమెంటుకు చొచ్చుకు వెళ్ళి బీజేపీ పార్లమెంట్ సభ్యుడి యొక్క రికమెండేషన్ లెటర్తో వారు లోపలికి వెళ్ళి అక్కడ హంగామా సృష్టించారు. దానిపైన బాధ్యతాయుతమైన రాజకీయ పార్టీల ప్రతినిధులుగా, ఎంపీలుగా పార్లమెంట్లోకే చొచ్చుకు వచ్చారు. దీనిపైన హోమ్ మినిస్టర్ స్టేట్మెంట్ ఇవ్వాలని కోరారు.
సంక్షేమ పథకాలతో చంద్రబాబు క్రైస్తవుల మేలు కోరారని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పత్తిపాటి పుల్లారావు అన్నారు. మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్ వారిని అన్ని విధాలుగా దగా చేశారని ఆయన విమర్శించారు. పల్నాడు జిల్లా చిలకలూరుపేటలో పత్తిపాటి పుల్లారావు ఆధ్వర్యంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి భవిష్యత్తుకు భరోసా అందించే చంద్రన్న రాజ్యం త్వరలోనే రానుందని ప్రత్తిపాటి ధీమా వ్యక్తం చేశారు.
యేసు ప్రభు చూపెట్టినటువంటి మార్గం ఈరోజు ప్రపంచం మొత్తం కూడా ముందుకు నడుస్తూ ఉంది. ఆ విధంగా ఈ సెమీ క్రిస్మస్ వేడుకల్లో ప్రపంచం మొత్తం మిరుమిట్లు గొలిపే కాంతులు డిసెంబర్ ఇరవై ఐదు డేటు మారదు, ఎందుకంటే క్రీస్తు జననమే ఇరవై ఐదు కాబట్టి ప్రపంచం మొత్తం జరుపుకునే ఏకైక పండుగ అంటే ఓన్లీ క్రిస్మస్.
పూర్తి జాగ్రత్తలు తీసుకుంటే కోవిడ్ను అరికట్టవచ్చని కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ లావణ్యకుమారి అన్నారు. ఆసుపత్రిలో ఇరవై రెండు పడకలతో చికిత్సకు అవసరమైన అన్ని మందులను అందుబాటులో ఉంచామని తెలిపారు. పండుగల్లో గుంపులు గుంపులుగా తిరగడం మాని ప్రయాణాలు వీలైనంత తగ్గించుకోవాలన్నారు. షాపింగ్ మాల్స్, బహిరంగ ప్రదేశాల్లో మాస్క్ తప్పనిసరిగా ఉపయోగించాలంటున్న లావణ్యకుమారితో మా correspondent Uday face to face.
Covid second wave మిగిల్చిన విషాదం నుంచి ఇంకా పూర్తిగా తేరుకోకముందే మరోసారి కోవిడ్ తన పంజా విసరడానికి సిద్ధమైంది. ఇప్పటికే కాకినాడ జిల్లాలో కొన్ని కేసులు అయితే నమోదయ్యాయని చెప్తున్నారు. అసలు మనం ఇప్పుడు కాకినాడ ఈ కోవిడ్ విషయంతో మాట్లాడడానికి కాకినాడ జీజీహెచ్ సూపరింటెండెంట్ లావణ్య కుమార్ ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. మేడం చెప్పండి, ఇప్పుడు మనకి కాకినాడలో ఎన్ని కేసులు అయితే నమోదు నమోదయ్యాయి?
కాకినాడ కాకినాడ జిల్లాకి ఒక కేసు నమోదైందండి. ఆ కేసు మనకి హాస్పిటల్లో జాయిన్ అయి ఉన్నారు.
ప్రస్తుతం అయితే ఆవిడ కండిషన్ అంతా కూడా స్టేబుల్గా ఉంది. మేము రోజు రోజు ఆమెకి పరిశీలించి తగు వైద్యం అందిస్తున్నాం.
మేడం, ఇప్పుడు ఈ కోవిడ్ థర్డ్ వేవ్ ఇది దీని లక్షణాలు ఎలా ఉండబోతున్నాయి? మన జీజీహెచ్లో జీజీహెచ్కి సంబంధించి ఏ ఏ అత్యవసర విభాగాలు అయితే ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి? ఈ కోవిడ్ నమోదైన రోగులకి ఏ విధమైన సేవలు అందిస్తున్నారు?
మనకి లక్షణాలు ముందు మనం మూడు కోవిడ్ వేవ్స్లో ఏమైతే చూసామో అవే లక్షణాలండి. ఒకటి తలనొప్పి, తీవ్రమైన జ్వరము, రెండు ఆయాసము, తర్వాత ఒక్కొక్కసారి కడుపు నొప్పి, విరేచనాలు కూడా రావచ్చు. బట్ మెయిన్ ఏంటి అంటే తలనొప్పి, జ్వరము, తర్వాత ఆయాసం. మనకి తలనొప్పి ఒకటి, తీవ్రమైన జ్వరం మోర్ దెన్ టూ డేస్ ఉంటే కనుక, లేదు కోల్డ్, కాఫ్, తుమ్ములు, జలుబు, ఈ లక్షణాలు కనిపించిన వెంటనే మనం ఇంట్లో కూడా ఐసోలేషన్కి వెళ్ళిపోవడం బెటర్. అంటే తక్కిన వాళ్ళందరితో కూడా కలవకుండా ఇంట్లో కూడా మనం ఒక గదికి కన్ఫైన్ అయ్యి అది తగ్గే వరకు కూడా మనం లక్షణాలు కనిపించిన వెంటనే, తర్వాత తీవ్రమైన జ్వరం మోర్ దెన్ టూ డేస్ మనల్ని బాధిస్తుంటే కనుక మీరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి వచ్చి మీరు శాంపుల్ ఇస్తే కనుక మేము టెస్ట్ చేస్తాం. టెస్ట్ చేసి పాజిటివ్ వస్తే ఓపీ బేసిస్లో ట్రీట్ చేసేటట్టయితే కనుక మేము మందులు ఇస్తాము. సో తీవ్రమైన లక్షణాలు అట్లాంటివి ఉంటే మేము అడ్మిట్ చేసుకొని కోవిడ్ వార్డు, దానికోసం మేము ఇరవై రెండు పడకలతో కోవిడ్ వార్డు సిద్ధం చేసి ఉంచాము. దానికి తగ్గు టెస్ట్ కిట్స్ మన దగ్గర సఫిషియెంట్గా ఉన్నాయండి, ఏమీ కూడా కొరత లేదు. తర్వాత మనం డాక్టర్లతో అందరితో కూడా కోవిడ్ టీం ఏర్పాటు చేసాం. సో ఏదైనా కూడా మనం సమస్యను ఎదుర్కొనేందుకు ఆక్సిజన్, వెంటిలేటర్స్, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్, తర్వాత టెస్ట్ కిట్స్, మందులు అన్నీ కూడా మనం దగ్గర పెట్టుకొని రెడీగానే ఉన్నాం.
ముందు జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఈ కోవిడ్ మహమ్మారి నుంచి దూరంగా ఉండొచ్చు అని చెప్తున్నారు. తలనొప్పి, జ్వరం, ఆయాసం ఇది ఇవి ఎక్కువగా ఉంటే కనుక వెంటనే కాకినాడ జనరల్ హాస్పిటల్కి వచ్చి టెస్ట్ చేయించుకుంటే ఆ ప్రమాదం నుంచి బయటపడవచ్చు అని చెప్తున్నారు. ఇప్పటికే కాకినాడ జనరల్ హాస్పిటల్లో బెడ్లు అలాగే ఐసోలేషన్కి సంబంధించిన మందులు కూడా రెడీగా ఉంచామని చెప్తున్నారు. News three sixty కోసం వీడియో జర్నలిస్ట్ బన్నీతో ఉదయ్, కాకినాడ నుంచి.
కుష్ఠవ్యాధిగ్రస్తులకు గుర్తించే సర్వే కార్యక్రమం విజయవంతం చేయాలని పశ్చిమ గోదావరి జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారి డాక్టర్ మహేశ్వరరావు కోరారు. భీమవరం ఏరియా ఆసుపత్రి హాస్పిటల్లో జాతీయ కుష్ఠవ్యాధి నిర్మూలన కార్యక్రమం నిర్వహించారు. కుష్ఠవ్యాధిగ్రస్తులను గుర్తించే కార్యక్రమం పూర్తి చేయాలన్నారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి జనవరి పన్నెండవ తేదీ వరకు జరిగే ఇంటింటి సర్వే కార్యక్రమం విజయవంతంపై అధికారులు, ఎన్జీఓలు, సిబ్బందితో సమీక్షా సమావేశం నిర్వహించారు.
మనకి భీమవరం ఏరియా హాస్పిటల్లో లెపర్సీ కేస్ డిటెక్షన్ క్యాంపెయిన్ మీద ఒక రీఓరియంటేషన్ ట్రైనింగ్ లాగా మనకి పెట్టుకుంటున్నాము. దీనికి మనకి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి మేడం గారు వచ్చారు. అలాగే అడిషనల్ డిఎంహెచ్ఓ గారు భాను నాయక్ గారు, మనకి పల్మనాలజిస్ట్ మన ఏరియా హాస్పిటల్ నుంచి, అలాగే మనకి డిపిఎంఓలు, మన సూపర్వైజర్స్, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ వచ్చారండి. ఇందులో మనకి ఏంటంటే క్యాంపెయిన్ మనకి ఇరవై ఏడో తారీఖు నుంచి జనవరి పన్నెండు వరకు జరుగుతుంది. ఈ క్యాంపెయిన్లో ఏంటంటే హౌస్ టు హౌస్ వెళ్ళి సర్వే చేసి ప్రతి ఒక్క వాళ్ళని కూడా గృహ సందర్శనం చేసినప్పుడు తప్పనిసరిగా తనిఖీ చేసి ఎటువంటి మచ్చలు ఉన్నా సరే వాళ్ళు అనుమానిత మచ్చలు ఉన్న వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేయాలి. ఆ మచ్చలు ఉన్న వాళ్ళందరినీ కూడా అంటే మళ్ళీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్కి కానీ లేకపోతే డిపిఎంఓ గారికి కానీ మనం వాళ్ళు రెఫర్ చేసి ఆ కేసు అనేది కన్ఫర్మేషన్ అనేది జరగాలి. కన్ఫర్మేషన్ జరిగి అలాగే మనకి ఏంటంటే ఈ సర్వేలో మ్యాక్సిమం కేసెస్ ఎన్నైతే మన జిల్లాలో ఐడెంటిఫై చేయగలుగుతామో అన్ని కేసెస్ అన్నీ కూడా మనం ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ కూడా మనం ఎర్లీగా.
Eluru red cross A N M nursing మహిళా కళాశాలలో సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కళాశాల విద్యార్థినులు యేసుక్రీస్తు జన్మదినం పండుగ గురించి నాటకాన్ని ప్రదర్శించడంతో పాటు పలు సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా red cross chairman B V Krishna Reddy యేసుక్రీస్తు ఔన్నత్యం గురించి వివరించారు.
బాగా చేసావు, నీ డ్రెస్ కూడా బాగుందని మేడం గారు చంద్రశేఖర్ గారి, డాక్టర్ రాయ చంద్రశేఖర్ గారి భార్య అండ్ ఉమా గారు. గట్టిగా చెప్పాలి. చెప్పండి, మీలో ఎవరు చెప్పలేరా అమ్మా? రెండు వేల ఓకే, వెరీ గుడ్, కంగ్రాట్స్. యాక్చువల్గా యేసుక్రీస్తు అప్పటికే ఈ కలియుగం చాలా పాపాలతో ఉంటే ఆయన్ని దేవదూతలు వచ్చి ఫలానా చోట పుడతారని చెప్పి ఆది కాండంలో పదకొండో అధ్యాయంలో జ్ఞానులు, తూర్పు దేశ జ్ఞానులు అంటే ఎవరో కాదు, మన ఇండియా నుంచి వెళ్ళే చెప్పారు. ఇజ్రాయెల్కి మనకి ఎప్పుడు సత్సంబంధాలు ఉన్నాయి. జ్ఞా యేసుక్రీస్తు కూడా మన భారతదేశం వచ్చి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసినట్టుగా ఆధారాలు ఉన్నాయి హిమాలయాల్లో. ఇక్కడ.
మాచర్లలో news రిపోర్టర్ ఆదివిష్ణుపై దాడికి పాల్పడ్డ కొంతమంది అధికార పార్టీ నాయకులపై చర్య తీసుకోవాలని విలేకరులు ఆర్డీఓ రమణకాంత్ రెడ్డికి వినతిపత్రం అందించారు. రోజురోజుకు విలేకరులపై దాడులు పెరుగుతున్నాయన్నారు. విలేకరులపై దాడులు జరగకుండా చూడాలని ఆర్డీఓని కోరారు. దాడికి పాల్పడ్డ వారిపై చర్య తీసుకుంటామని ఆర్డీఓ డీఎస్పీతో మాట్లాడి హామీ ఇచ్చారు.
పట్టణంలో ఆంధ్రజ్యోతి rural విలేకరి ఆది విష్ణుపై జరిగిన దాడిని గురజాల మండల ప్రెస్ క్లబ్ తీవ్రంగా ఖండిస్తుంది. ఇలాంటి దాడులను ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ప్రతి రిపోర్టరు తన వృత్తిలో భాగంగా అనేక రకమైనటువంటి పలు చోట్లకు వెళుతూ తన వృత్తి ధర్మాన్ని కాపాడుతూ ఉంటాడు. అందులో భాగంగానే వృత్తి నిర్వహణలో వెళ్ళినటువంటి ఆది విష్ణుపై జరిగిన దాడిని మేము ఖండిస్తున్నాం. ఇలాంటి దాడులను తీవ్రంగా ఖండిస్తూ మరోసారి పునరావృతం కాకుండా దోషులను గుర్తించి చర్య.
నెల్లూరు జిల్లా చిల్లకూరు జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రమాదంలో ముప్పై మందికి పైగా అయ్యప్ప భక్తులకు గాయాలయ్యాయి. ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. కోటా క్రాస్ రోడ్డు వద్ద అయ్యప్ప భక్తులతో వెళ్తున్న బస్సు లారీని ఢీకొట్టింది. ఒంగోలు నుంచి శబరిమల వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మాచర్ల నియోజకవర్గంలో వైసీపీ అరాచక పాలన కొనసాగుతుందన్నారు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మారెడ్డి. అక్రమ కేసులు బనాయిస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ గ్రామాల్లో ఓట్లు తొలగిస్తున్నారని అన్నారు. నూతన సంవత్సరం సమీపిస్తే ఎమ్మెల్యే పిన్నెల్లి సోదరులు కొత్త డ్రామాలకు తెరతీస్తున్నారని అన్నారు. గత ఏడాది కూడా తనపై హత్యాయత్నం కేసు మోపారని వెల్లడించారు. వైసీపీ రౌడీలు పోలీసులు లాఠీలు లాక్కొని పాత్రికేయులపై దాడులు చేయడం దుర్మార్గమన్నారు. వైసీపీకి తొత్తుల్లా పనిచేసే పోలీసులు యూనిఫామ్ తీసేసి రాజకీయ యూనిఫామ్ వేసుకోవాలన్నారు.
ఓట్లని తొలగించాలని, అలాగే చాలా గ్రామాల్లో మరి ప్రజల్ని ఓటు వేయకుండా అడ్డుకోవాలి అనేది ఒక దుర్మార్గపు ఆలోచనతోటి పోలీస్ శాఖతోటి కలిసి రాష్ట్ర వ్యాప్తంగా అక్రమ కేసులు పెడుతూ భయభ్రాంతుల్ని చేయాలని ఒక ఆలోచనతోటి ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం నడుస్తూ ఉంది. దానికి ఒక సామాన్యుడో, ఒక బ్రహ్మారెడ్డో, లేకపోతే గౌరవంగా పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని నడిపిన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూడా అతీతులు కాదు వీళ్ళ దుర్మార్గానికి బలవటంలో. అయితే చాలామందికి అర్థం కావటం లేదేమో, భవిష్యత్తు సెవెంటీ ఎంఎంలో కనపడతా ఉంది. ఈ సినిమా చూపిస్తామన్న వాళ్ళకి చెప్తా ఉన్నా, మీ భవిష్యత్తు మా
జనం చేత జనమే నిర్మించిన సేనగా చెప్పుకునే జనసేన నిజంగా పనిచేసే జన సైనికులను విస్మరిస్తుందా? నాయకులుగా ప్రచారం చేసుకునే నేతలకే ఆ నియోజకవర్గంలో అధిష్టానం పెద్దపీట వేస్తుందా? పార్టీ కోసం అక్రమ కేసులు, అవమానాలు భరిస్తూ వస్తున్న నేతలు బలైపోవాల్సిందేనా? ఇంతకీ ఆ నియోజకవర్గం ఏది? అక్కడ పార్టీలో ఏం జరుగుతోంది? తెలుసుకోవాలంటే News three sixty అందిస్తున్న ఈ కథనాన్ని చూడాల్సిందే.
రాష్ట్ర విద్యా వ్యవస్థపై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపడుతున్న కార్యక్రమాలు అద్భుతమని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి వ్యాఖ్యానించారు. కోవూరు మండలంలోని జిల్లా పరిషత్ బాలిక ఉన్నత పాఠశాలలో ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు ట్యాబ్లు పంపిణీ చేశారు. చరిత్రలో ఎన్నడూ లేని రీతిలో రాష్ట్ర ముఖ్యమంత్రి అన్ని వర్గాల ప్రజల అభ్యున్నతికి అహర్నిశలు శ్రమిస్తుంటే ప్రతిపక్షాలు దుష్ప్రచారాలు దిగుతున్నారని మండిపడ్డారు.
అందిస్తున్న నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల నూట ఎనభై ఐదు ట్యాబులతో కలిపి ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎయిత్ క్లాస్ విద్యార్థులకు బోధిస్తున్న ఉపాధ్యాయులకు కలిపి పదమూడు వందల ఐదు కోట్ల వ్యయంతో తొమ్మిది లక్షల యాభై రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు ట్యాబులు అందజేస్తున్నాం. దాదాపు పదిహేడు వేల ఐదు వందలకు పైగా మార్కెట్ విలువ గల ఈ ట్యాబు పదిహేను వేల ఐదు వందలు విలువ గల బైజూస్ కంటెంట్తో కలిపి ప్రతి ఎనిమిదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ముప్పై మూడు వేలు లబ్ధి చేకూరుతుంది. ఈ ట్యాబు మెమరీ కార్డు సామర్థ్యం టూ ఫిఫ్టీ జీబీకి పెంచి తొమ్మిది, పది, పదకొండు మరియు పన్నెండవ తరగతుల కంటెంట్లో కూడా లోడ్ చేసి భవిష్యత్తు చదువులకు ఉపయోగపడే విధంగా అందిస్తున్న మన జగనన్న ప్రభుత్వం డిజిటల్ విద్యుత్ ప్రోత్సహిస్తూ మన విద్యార్థులను గ్లోబల్ సిటిజన్లుగా తీర్చిదిద్దుతూ ప్రభుత్వ పాఠశాలల్లో అరవై రెండు వేల ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్, నలభై ఐదు వేల స్మార్ట్ టీవీలు ఏర్పాటు.
ఏలూరు rural పరిధిలోని బాలాజీ నగర్లో తాళం వేసిన ఇంట్లో భారీ చోరీ జరిగింది. ముప్పై కాసుల బంగారం, ఇరవై తులాల వెండి వస్తువులు, నాలుగు లక్షల యాభై వేల నగదును దొంగిలించారు. క్లూస్ టీం సంఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరిస్తోంది. వరుస దొంగతనాలతో జిల్లా ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇక పల్నాడు జిల్లాలోని క్రోసూరు గ్రామ పంచాయతీ ఆఫీసు పారిశుద్ధ్య కార్మికులు ముట్టడించారు. ఎనిమిది నెలలు వేతన బకాయిని వెంటనే చెల్లించాలని ఆఫీసుకు తాళాలు వేసి ఆఫీసు ముందు బైఠాయించారు. జగనన్న పుట్టినరోజు బయట నుంచి కూలీలను తీసుకొచ్చి విధులను వీధులను కూడా శుభ్రం చేయడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. పండుగకు జీతాలు ఇవ్వకపోతే తామెలా బ్రతకాలంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇచ్చే వరకు ఆఫీస్ ముందు బైఠాయించి కదిలేదే లేదని కార్మికులు హెచ్చరిస్తున్నారు.
నేను క్రోసూరు గ్రామ పంచాయతీ ఆఫీస్లో సీపర్గా పనిచేస్తున్నాను. నేను మాకు గత ఎనిమిది నెలలుగా జీతాలు ఇవ్వట్లేదు. జీతాలు ఇవ్వమని చెప్పేసి మేము ఒక వారం పది రోజుల నుంచి పండగ అని చెప్పేసి అడుగుతున్నాము. అడుగుతున్నా కానీ మా అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదు. అందుకని చెప్పేసి మేము ఇక్కడ క్రోసూరు పంచాయతీ ఆఫీస్ దగ్గర నిన్నటి నుంచి మేము ధర్నా చేస్తున్నాము. ఈరోజు తల ఆఫీస్కి తాళాలు వేసి ఇక్కడే.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలం మహాక్షేత్రంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు వైభవంగా నిర్వహించారు. శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారు రావణ వాహనంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఏకాదశి సందర్భంగా శ్రీశైలం ఆలయం ఉత్తర ద్వారం దర్శనానికి భక్తులు పోటెత్తారు. ఉదయం నుంచి స్వామి అమ్మవార్లను ఉత్తర ద్వారం నుంచి భక్తులు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉండవల్లిలోని టీడీపీ అధినేత చంద్రబాబు నివాసంలో చండీయాగం, సుదర్శన నరసింహ హోమాల్ని నిర్వహించారు. గుంటూరుకు చెందిన వేద పండితులు శ్రీనివాసాచార్యులు ఆధ్వర్యంలో నలభై మంది ఋత్వికులు చంద్రబాబు, భువనేశ్వరి దంపతులతో ప్రత్యేక పూజలు చేయించారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ప్రజలకు మేలు జరగాలని చంద్రబాబు దంపతులు ప్రార్థించారు. శని ఆదివారాల్లోనూ యాగం కొనసాగనుంది. కృష్ణా, గుంటూరు జిల్లాలకు చెందిన పలువురు నాయకులు కుటుంబ సభ్యులతో కలిసి యాగంలో పాల్గొన్నారు. వైకుంఠ ఏకాదశి వేళ తిరుమలకు భక్తులు పోటెత్తారు. స్వామివారిని దర్శించుకోవడానికి బారులు తీరారు. తెల్లవారుజామున ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు ఉత్తర ద్వారాన్ని తెరిచారు. రోజుకు ఎనభై వేల మంది భక్తులకు వైకుంఠ దర్శనం కల్పించేలా టీటీడీ ఏర్పాటు చేసింది. స్వామిని దర్శించుకోవడానికి భక్తులు భారీగా తరలివస్తున్నారు. అంచనాలకు మించి భక్తులు వస్తుండటంతో టోకెన్లు లేని వారిని టీటీడీ అధికారులు క్యూ లైన్లో అనుమతించడం లేదు.
ఈ సంవత్సరం వైకుంఠ ఏకాదశి పర్వదినంలో వైకుంఠ ద్వార దర్శనం మొదటి రోజు స్వామివారి కైంకర్యాలన్నీ ముగిసిన తర్వాత తిరుప్పావై అర్చన తోమాల రెండు గంటలు అయిన తర్వాత ఎగ్జాక్ట్గా ఒక గంట ముప్పై నిమిషాలప్పుడు అంటే ఒకటిన్నర ఈరోజు అర్లీ మార్నింగ్ విఐపి దర్శనం మొదలుపెట్టడం జరిగింది. విఐపి టోకన్స్ కరెక్ట్గా నాలుగు వేల ఎనిమిది ఇవ్వటం జరిగింది. నాలుగు వేల ఎనిమిది విఐపి టోకన్స్లో మూడు వేల ఎనిమిది వందల యాభై వరకు మాత్రమే కొనుగోలు చేశారు. మిగతా నూట యాభై టికెట్లు కొనుగోలు చేయలేదు.
పరమ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి శుభ సందర్భంగా టీటీడీ అత్యద్భుతమైనటువంటి ఏర్పాట్లు నిర్వహించింది. భక్తులందరూ కూడా చాలా సంతృప్తితో భగవంతుణ్ణి దర్శనం చేసుకొని వైకుంఠ ద్వారం గుండా బయటికి వస్తూ తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఈసారి ఎక్కడా ఏ చిన్న సమస్య రాకుండా భక్తులకందరికీ కూడా సంతృప్తికరమైనటువంటి దర్శనం ఇవ్వటంలో తిరుమల తిరుపతి దేవస్థానం పూర్తిగా సఫలమైంది. చాలా సంతోషంగా ఉంది. భక్తులకందరికీ కూడా వైకుంఠ.
ఏలూరు జిల్లా చింతలపూడి గురుపట్ల గూడెం రోడ్లోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేశారు. స్వామివారికి లక్ష తులసి దళార్చన ఘనంగా నిర్వహించారు. కైకలూరులోని మీసాల వెంకన్న స్వామిని భక్తులు ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారు. అనంతపురం జిల్లా అశోక్ నగర్లోని శ్రీరామ సమేత శ్రీ సత్యనారాయణ స్వామి వారి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు అర్చకులు. సామూహికంగా భక్తులు పాసురాలను పారాయణం చేశారు. ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా వైష్ణవాలయాలకు వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే భక్తులు ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకుంటున్నారు. రామ్నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సూర్య అందిస్తారు.
అనంతపురం జిల్లా శ్రీ సత్యసాయి జిల్లా వ్యాప్తంగా వైష్ణవ ఆలయాలు వచ్చేసి ఈరోజు వైకుంఠ ఏకాదశిని అత్యంత ఘనంగా నిర్వహించుకుంటున్నారు. తెల్లవారుజాము నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున బారులు తీరి ఏదైతే స్వామివారిని దర్శించుకుంటే మంచిదన్నట్టు ఈరోజు భక్తులు కూడా తెల్లవారుజాము నుంచి బారులు తీరారు ఆలయాల్లో. ఈరోజు ముక్కోటి ఏకాదశి. అసలు ఈరోజు స్వామివారిని దర్శించుకుంటే ఏంటి అన్న దాని గురించి మనతో మాట్లాడడానికి ఆలయ ప్రధాన అర్చకులు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. స్వామి చెప్పండి, ఈరోజు ముక్కోటి ఏకాదశి, భక్తులు కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు. ఈరోజు స్వామివారిని దర్శించుకుంటే ఏంటి, ఎటువంటి పుణ్యఫలాలు కలుగుతాయి భక్తులు?
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ప్రతి సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి ఏకాదశి ఈ ముక్కోటి ఏకాదశి. ఎందుకు దీని యొక్క ప్రాశస్తం ఏమిటంటే, నారాయణుడు చాతుర్మాసములు నాలుగు మాసముల పాటు శయనోత్సవంలో ఉండి ఈ దినం నిద్ర నుంచి మేల్కొని దేవతలందరికీ కూడా దర్శనమిచ్చేటువంటి ఒక శుభదినం. స్వామివారు తొలి ఏకాదశి నుంచి కూడా శయనించి నాలుగు మాసములు పూర్తి అయిన తర్వాత ఈ వైకుంఠ ఏకాదశి రోజు స్వామి నిద్ర నుంచి, యోగ నిద్ర అని అంటారు స్వామివారి నిద్రను, ఈ యోగ నిద్ర నుంచి మేల్కాంచి స్వామివారు లేచేటిటువంటి ముందుగానే భగవంతుడిని దర్శించడం కోసం దేవతలందరూ కూడా స్వామికి ఎదురుగా తూర్పు ద్వారంలో ప్రతినిత్యము కూడా దర్శిస్తాము. కానీ లేచి స్వామివారు ఎదురుగా మనల్ని చూడకుండా స్వామివారి లేచిన తర్వాత స్వామిని దర్శించుకోవడం ప్రాశస్తమని ఉత్తర ద్వారంలో దేవతలందరూ కూడా వేచి ఉంటారు. స్వామి యోగ నిద్ర నుంచి మేల్కాంచి తర్వాత భక్తులందరికీ కూడా, అంటే దేవతలందరికీ కూడా ఉత్తర ద్వారం నుంచి దర్శనమిస్తాడు ఈరోజు. ఆ దేవతలు ఈరోజు ఉత్తర ద్వారం నుంచి దర్శించినటువంటి ఒక శుభ సందర్భము, శుభదినం కాబట్టి అలానే మన రామ్నగర్లో వెలిసిన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఉత్తర ద్వారం ద్వారా భక్తులందరికీ కూడా దర్శనమిస్తూ ఉన్నారు. భక్తులందరూ కూడా దివ్య అలంకార భూషితుడైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆ దివ్య సౌందర్య స్వరూపాన్ని చూస్తూ దర్శిస్తూ తరిస్తూ ఉన్నారు. ఓం నమో వెంకటేశాయ.
ఇప్పుడు మనతో మాట్లాడడానికి ఆలయ కమిటీ సభ్యులు ఉన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. అన్న చెప్పండి, ఈరోజు ఉదయం నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడికి స్వామివారిని దర్శించుకోవడానికి వస్తున్నారు, ఎటువంటి ఏర్పాట్లు చేశారు ఇక్కడ?
ఈరోజు ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు శనివారం రోజున ఉదయం నాలుగున్నర గంటల నుంచి భక్తాదులకు సౌకర్యం కల్పించాము. దర్శనం చేసుకునే సౌకర్యము భక్తుల కోసము ఈ ఎండకు కానీ ఇంకొక రకమైన ఇబ్బందులు లేకోకుండా వాళ్ళకి సేమానాలు ఏర్పాటు చేయడము, బారికేళ్ళు ఏర్పాటు చేయడము, అదే అదేవిధంగా వారికి శ్రీవారి దర్శించుకునేటప్పుడు ఈ యొక్క శ్రీవారికి ఇష్టమైనటువంటి నామాలను కానీ అవన్నీ కూడా ఏర్పాటు చేసినాము. ఆ నామాలు కూడా పెట్టించుకుని భక్తాదులు మన యొక్క హిందూ సంస్కృతిలో భాగంగా చాలా సంతోషంతో శ్రీవారిని వైకుంఠ ద్వారమైనటువంటి ఉత్తర ద్వారం ద్వారా శ్రీవారిని దర్శించుకొని చాలా సంతోషంగా ఆలయ ఆలయంలో ఏర్పాటు చేసినటువంటి పుష్పాలంకరణ చూసి తన్మయత్వంతో శ్రీవారిని దర్శించుకొని వెళ్ళడం జరుగుతూ ఉంది.
ఓకే, ఇది వీరు చెప్తున్నది ఏదైతే అనంతపురం జిల్లా రామ్నగర్లో వెలిసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పెద్ద ఎత్తున ఏర్పాట్లు కూడా చేశారు. ఈరోజు ఎవరైతే భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే మంచి పుణ్యఫలం లభిస్తుందంటూ చెప్తున్నారు. ఇక్కడ మనం చూసామంటే వెనుక వైపున సో లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి వారిని కూడా కొలువు తీర్చారు. భక్తులు కూడా అత్యంత ఉత్సాహంగా ఇక్కడికి వచ్చేసి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. Camera person Anjaneya Prasad, R K Surya, news three sixty, Ramnagar, Anantapuram జిల్లా.
ఇది వాటి నా ఊరు నా వార్త విశేషాలు. Keep watching news three sixty. నిజం ఆలోచనను మారుస్తుంది.